Hi friends, welcome to my channel Sowmya's diary. ఈరోజు వీడియోలో మనము పచ్చిమిరపకాయల నిలువ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. రోజు చట్నీలు చేయలేకపోతే ఒక్కసారి ఈ పచ్చడిని చేసి పెట్టుకుంటే మనకి పదిహేను రోజుల వరకు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. దోశల్లోకి, ఇడ్లీలో కూడా తినొచ్చు అనమాట. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం పదండి. ఇక్కడ వచ్చేసి నేను పచ్చిమిరపకాయలు వచ్చేసి ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కూడా మనకి కారం అనేది చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. మరి ఎక్కువ కారం ఉన్న పచ్చిమిరపకాయలు అయితే అస్సలు తీసుకోమాకండి, పచ్చడి అనేది బాగోదు. ఇలా కారం తక్కువ ఉన్న పచ్చిమిరపకాయలు అయితే తీసుకుని వీటిని చక్కగా వాష్ చేసుకుని అసలు తడి లేకుండా తుడిచేసుకుని కొంచెం ఫ్యాన్ గాలికి అయితే ఆరపెట్టుకోవాలి. వన్స్ ఇవి చక్కగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని అన్నిటిని చక్కగా ఇట్లా చూపిస్తున్నట్లుగా విరుచుకోవాలి. సో ఇలా అన్నిటిని విరిచేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీ తీసుకుని దాంట్లోకి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్నాక ఆయిల్ హీట్ అయినాక ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకుని ఇవి దోరగా వేయించుకోవాలి. వన్స్ ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం పచ్చిమిరపకాయలు అనేవి వేసేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పచ్చిమిరపకాయలు అనేవి చక్కగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు పచ్చివాసన పోయి మెత్తపడేంత వరకు ఈ పచ్చిమిరపకాయలు అనేది వేయించుకోవాలా. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకుంటున్నాను. తొక్క తీయకుండా నార్మల్గానే వేసేసుకుంటున్నాను. వేసేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది బాగుండిద్ది అనమాట. తక్కువ కారం ఉన్న పచ్చిమిరపకాయలు తీసుకుంటే ఏంటంటే మనకి క్వాంటిటీ అనేది ఎక్కువ వస్తుంది. అది కారం ఉన్న వాటికి అంత క్వాంటిటీ అనేది రాదనమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక టూ స్పూన్స్ నేను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఈ సాల్ట్ అనేది ముక్కలకి చక్కగా పట్టి అలానే ముక్కలు అనేవి చక్కగా మనకి పచ్చిమిరపకాయ ముక్కలు చక్కగా వేగుతాయి. వన్స్ ఇలా పచ్చిమిరపకాయలు సగం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనేది వేసుకోవాలి. అంటే కారాన్ని బట్టి చింతపండు అనేది తీసుకోవాలి. అదే మీ పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం కారంగా ఉంటే మాత్రం చింతపండు అనేది కొంచెం ఎక్కువ పట్టిద్ది. కారం తక్కువైతే కొంచెం తక్కువ వేసుకోండి చింతపండు అనేది. ఎటువంటి ఇత్తనాలు అలానే ఈనెలు లేకుండా ఉండే క్లీన్ చేసుకుని చింతపండుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని అయితే వేసుకోవాలా. వేసుకుని ఒకసారి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మన పచ్చిమిరపకాయలు చక్కగా ఫ్రై అయిపోయినాయి. అలానే మన చింతపండు కూడా చక్కగా మెత్తబడిపోయింది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి పూర్తిగా చల్లారిపోవాలి. వన్స్ ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత
ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయల ముక్కలు, చింతపండు ఇవన్నీ చక్కగా వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఈ ప్రాసెస్ని రోట్లో కూడా చేసుకోవచ్చు. రోట్లో చేసుకుంటే ఇంకా టేస్ట్ ఉండిద్ది. సో మనకు అలా అవైలబుల్ లేదు కాబట్టి మిక్సీలోనే వేసుకుంటున్నాను నేనైతే. మీలో ఎంతమందికి రోట్ పచ్చళ్ళు అంటే ఇష్టమో కింద కామెంట్ చేసి చెప్పండి. సో ఇప్పుడైతే మనం అయితే దీన్ని గ్రైండ్ చేసుకుందాం. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే కోర్స్గా మనం ఒకేసారి హై స్పీడ్లో బాగా పల్ మెత్తగా చేసుకోకూడదు. సో కొంచెం కచ్చాపచ్చగానే ఉండాలా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా ఇలా అయితే గ్రైండ్ చేసుకోవాలా.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అదే బాండిలో నేను ఒక వన్ ఫోర్త్ కప్పు ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఈ పచ్చడిని అంటే మనం కొంచెం నిలవ పెట్టుకోవాలి కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పట్టిద్ది. అలానే ఈ ఆయిల్లో ఫ్రై అయితే మనకి పచ్చడి టేస్ట్ కూడా బాగుండిద్ది. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం పోపు దినుసులు అయితే వేసుకోవాలి. అలానే పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వీటిని వేయించుకోవాలి. వన్స్ ఇవి వే ఫ్రై అయినాక దీంట్లోకి నాలుగు నుంచి ఐదు వరకు దంచుకున్న వెల్లుల్లి కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెబ్బ కరివేపాకు అనేది వేసుకోవాలి. చాలా మంది కరివేపాకు వేసుకుంటే పాడైపోయిద్ది అనుకుంటారు. ఇక్కడ నేను కరివేపాకు వచ్చేసి ముదురాకు తీసుకున్నాను. లేతాకు అయితే వేసుకోమాకండి, కొంచెం ముదురాకు ఉండిద్దిగా బాగా గ్రీన్ కలర్లోకి, ఆ ఆకు అయితే వేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది పాడవదు. అలానే ఈ కరివేపాకుని మనం కొంచెం క్రిస్పీగా వచ్చేంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం పచ్చిమిరపకాయల పచ్చడిని అయితే వేసేసుకుని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే మనకి పచ్చడి అనేది మాడిపోయిద్ది. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా చక్కగా ఈ పచ్చడి అనేది అబ్జర్వ్ చేసుకునేంత వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. ఈ టైంలో మనకి ఈ పోపు వేసినప్పుడు ఈ పచ్చిమిరపకాయల పచ్చడి వేసిన తర్వాత మనకి ఇల్లంతా ఎంత మంచి స్మెల్ వస్తుంది అంటే అసలు ఆ స్మెల్కే మీకు ఆకలి అనేది వేసేసిద్ది అనమాట. అంత అంత మంచి స్మెల్ వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఆయిల్ అనేది చక్కగా పచ్చడికి అనేది అబ్జర్వ్ అయిపోయింది. అలానే మన పచ్చడి కూడా చక్కగా రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మనం దీన్ని స్టోర్ చేసుకోవాలి. వన్స్ అది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే దీన్ని స్టోర్ చేసుకోండి. ఒక పదిహేను రోజుల వరకు స్టోర్ అయిద్ది ఇది. దీన్ని మనం వేడి వేడి వెంటనే చేసుకుని వెంటనే వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకుని కొంచెం తింటే మాత్రం టేస్ట్ అయితే అదిరిపోయిద్ది అనమాట. మీరు రోజు చట్నీలు చేయలేకపోతే ఇలా ఈ పచ్చడిని ఒకసారి చేసి పెట్టుకుంటే పదిహేను రోజుల వరకు ఇది మనకి నిల్వ ఉండిద్ది. దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా తినొచ్చు ఈ పచ్చడి అనేది. సో మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. రెసిపీ నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.